కాళేశ్వరం కేసు రాజకీయ పరంగా దుమారం రేపుతా ఉంది. మనతో బీఆర్ఎస్ సీనియర్ నేత రాకేష్ రెడ్డి గారు అయితే ఉన్నారు. గత కొద్ది రోజులుగా కాళేశ్వరం మీద దర్యాప్తు అయితే చేశారు, దగ్గర కూడా విజిట్ చేశారు. అనేక కోణాల్లో పరిశీలించిన తర్వాత కొన్ని విషయాలు కూడా వెల్లడించడం అయితే జరిగింది. వాటన్నిటి గురించి క్లుప్తంగా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న, ఎట్లా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ రాజకీయం మొత్తం కాళేశ్వరం చుట్టే తిరుగుతూ ఉంది. మీరు విజిట్ చేశారు అక్కడ కూడా, ఎట్లా అనిపించింది అక్కడ విజిట్ చేసినట్టు? ఏమనిపించింది అప్పుడు?
కాళేశ్వరం విజిట్ చేసిన తర్వాత కాళేశ్వరం బ్యారేజ్ కింద కట్టినటువంటి పిల్లర్లను ఒక్కొక్క పిల్లర్ని చూస్తుంటే ఈ తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరులకు ఒక్కొక్క పిల్లర్ ఒక్కొక్క స్మారక స్తూపంలాగా కనబడ్డది నాకైతే. అక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క బాహుబలి మోటరు, ఒక కేసీఆర్, ఒక జయశంకర్, ఒక కాళోజీ లాంటి పోరాట యోధుల యొక్క తపన కనబడ్డది అందులో. దశాబ్దాల కరువును కడదీర్చాలని, కన్నీళ్లు దుడవాలని, కష్టాలు తొలగించాలని ఒక తపనతోని కట్టినటువంటి ఒక ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. దశాబ్దాల గోసకు ముక్తి కలిగించాలని కట్టించినటువంటి ముక్తీశ్వరం కాళేశ్వరంగా మాకు కనబడ్డది. కాళేశ్వరం అంటే అదేదో ఒక మేడిగడ్డ అయినట్టు, ఆ మేడిగడ్డలో ఒక రెండు పిల్లర్లే అన్నట్టు ఈరోజు కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేయడం చాలా దుర్మార్గం. ఇది
అంటే మీకు అలా కనిపిస్తే కాంగ్రెస్ నేతలకేమో కమిషన్ల కోసమే కట్టినట్టు కనబడతా ఉంది, వాళ్ళ సంపద పెంచుకోవడానికి, బీఆర్ఎస్ నేతల సంపద పెంచుకోవడానికే వాళ్ళకి అట్లా కనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ వ్యత్యాసాలు?
పచ్చకామరులకు లోకమంతా పచ్చగానే కనబడుతుంది. వాళ్ళు కట్టినటువంటి ప్రాజెక్టుల్లో మొత్తం దోపిడీ చేసిండ్రు కాబట్టి వీళ్ళు కూడా అట్నే చేసిండ్రేమో, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అట్నే చేసిండ్రేమో అనేటువంటి ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కటే మీరు ఆలోచించండి, 6 ఏళ్ల సమయంలో, రికార్డు సమయంలో 21 పంప్ హౌజులు, 19 సబ్స్టేషన్లు, 15 రిజర్వాయర్లు, 208 కిలోమీటర్ల టన్నళ్ళు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాళ్ళు, 140 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, 240 టీఎంసీల నీటి వినియోగం, ఇదంతా కూడా కేవలం 84,000 కోట్ల రూపాయలతోని కట్టడం జరిగింది. ఇంతకంటే మహా అద్భుతం ఇంకోటి ఉంటుందా? దశాబ్దాల మా గోసను చూడదేవా గోదావరమ్మ అని చెప్పి గోదావరి ముందుకెళ్తుంటే కూడా గోదావరిని ఆపి, ఆ గోదావరిని చేయబట్టుకొని తెలంగాణ 10 జిల్లాలు 8 జిల్లాలు తిప్పి నదికే నడక నేర్పినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. మీరు ఆలోచించండి. ఈ మెదక్ ప్రాంతం, ఇదే దుబ్బాక, ఇదే గజ్వేలి, జనగామ, ఆలేరు, భువనగిరి ఎంత ఎడారి ప్రాంతాలండి. ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారు, ఎంతమంది వలసలు పోయిన్లు.
కేసీఆర్ చిత్తశుద్ధితో చేస్తే ఈరోజు కాళేశ్వరం సంబంధించిన నివేదిక అసెంబ్లీలో పెట్టినప్పుడు ఆయన చిత్తశుద్ధి ఏమైపోయింది? ఎందుకు ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయాడు? ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాలి కదా. తన ఏదైతే అంగీకారమే సగం అంగీకారమే చేస్తా ఉన్నాడు, ఆయన మౌనంగా ఉండడమే సగం అంగీకారం అయిపోయింది అన్నాడు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు కేసీఆర్ దేనికోసం రావాలి అంటే ప్రాణహిత నుంచి కాళేశ్వరం ఎన్ని కిలోమీటర్లు తెలియనటువంటి మంత్రుల మాటలు వినడానికి రావాలనా అండి?
ఈరోజు మంత్రులు ఏం చేస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ నాయకులకు క్వశ్చన్లు వేసి వాళ్ళు అవగాహన పెంచుకుంటున్నారు. వాళ్ళు గోదావరి మీద, ఈ ప్రాజెక్టుల మీద అవగాహన పెంచుకుంటున్నారు. అవగాహన కల్పించడానికి కేసీఆర్ గారు రావాలన్నా, లేకపోతే వీరు చేస్తున్నటువంటి వింత చేష్టలు చూడడానికి కేసీఆర్ గారు రావాలా? ఒక్క హరీష్ రావు గారు, ఒక కేటీఆర్ గారు చాలు ఈ నదుల మీద సంపూర్ణమైనటువంటి అవగాహన కల్పించడానికి, వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకు, వాళ్ళు అడిగేటువంటి డౌట్స్ను నివృత్తి చేయడానికి ఆయన ఒక్కడు చాలు. వీళ్ళంతమంది కావాలన్నా, కేసీఆర్ గారు కావాలా?
అంటే సీఎం రేవంత్ రెడ్డి కూడా హరీష్ రావు మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది.
అవసరం లేదు.
పీసీ ఘోష్ కమిషన్ విచారణ సమయంలో చేతులు ఎత్తేసిండు తను, అటు బామ్మర్ది మరియు వాళ్ళ మామ అంటే కేసీఆర్, కేటీఆర్ వాళ్ళిద్దరు చెప్పడం వల్లనే నేను చేశానని చేతులు ఏబట్టారు అని అసెంబ్లీ సాక్షిగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మీరేమో ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు?
ఘోష్ కమిషన్ ఈరోజు తేల్చింది ఏందో చెప్పాలి. ఘోష్ కమిషన్ ఎక్కడైనా అవినీతి జరిగిందని చెప్పిందా? ఘోష్ కమిషను అవినీతి విషయంలో కేసీఆర్ గారిని కానీ హరీష్ రావు గారిని కానీ వారి మీద చర్యలు తీసుకోవాలని ఎక్కడైనా చెప్పిందా? ఎక్కడ చెప్పలేదే.
క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటారు.
అరే ఇప్పుడు డిజైన్ విషయంలో మాట్లాడుతూ ఉంది. ప్రభుత్వము క్యాబినెట్ సమావేశం పెట్టి క్యాబినెట్ యొక్క నిర్ణయం మేరకు ప్రాజెక్టు రీడిజైన్ చేసిన తప్పేముందండి? నాకు అర్థం కాదు. అట్లంటే ప్రభుత్వం తీసుకున్న ప్రతి డెసిషన్లో మీరు తలదూరుస్తారా? అట్లయితే ప్రభుత్వం పని చేయగలుగుతుందా? తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత అంతగా లేదు. ప్రాణహిత కలిసిన తర్వాత కాళేశ్వరం దగ్గర నీటి లభ్యత ఉంది అనేటువంటి ఆలోచనతోని ఈ ప్రాజెక్టును రూపొందించిన దాన్ని తప్పేందండి? మేము విజిట్ చేసినాం, మేము త్రివేణి సంగమంకి వెళ్ళినాం. దీనికి ఎక్స్పర్ట్స్, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అవసరం లేదండి. టీఎంసీలో అందులో క్యూసెక్లో కొలిచాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. మేము ఒక కామన్ మ్యాన్గా వెళ్ళినాం. ఒక నది ఇంకో నదిలో కలిసిన తర్వాత ఆ నది ఈ నది యొక్క ప్రవాహం కలిసి నీళ్లు పెరిగాయా? ఏమైనా కామన్ సెన్స్ ఉందా అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులకు? దీనికి టెక్నికల్ ఎక్స్పర్టీస్ కావాలా? నేను కామన్ సెన్స్తోనే మేము గమనించింది చెప్తున్నాము. ప్రాణహిత గోదావరిలో కలిసిన తర్వాత అది ఉప్పొంగుతూ ఉంది. అక్కడ మేము పోయే నాటికి మేడిగడ్డ దగ్గర 10 లక్షల క్యూసెక్కుల నీటి ప్రవాహాన్ని మేము చూసినాం. అంటే 100 టీఎంసీల నీళ్లు మేడారం, అక్కడ అన్నారము, సుందిల్లా ఈ ఈ యొక్క గేట్లు దాటుకొని ముందుకెళ్తా ఉంది. వాటిని ఆపేటువంటి ప్రయత్నం కేసీఆర్ గారు చేసిన దాని ఏదో తప్పని ఈరోజు ఏదో విచారణ చేస్తే చేయండి. విచారణ భయపడేది ఏముంది అందులో?
అంటే అవినీతి జరగలేదని మీరు చెప్తా ఉన్నారు, కానీ అవినీతి జరిగిందని మరి బీఆర్ఎస్ నేతలు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఎట్లా చూస్తా ఉన్నారు వీటిని?
ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఎవ్వరు కూడా అవినీతి జరిగిందని చెప్పలేదు. ఒకవేళ నిజంగా అవినీతి జరిగిందని ఎవరైనా చెప్తే దాని మీద పార్టీ రెస్పాండ్ అవుతుంది. నేను కేవలం 3 రోజులు కాళేశ్వరం తిరిగి వచ్చినటువంటి ఒక నాయకుడుగా అక్కడ ఏం అబ్జర్వ్ చేశానో నేను చెప్పేటువంటి ఒక ప్రయత్నం చేశాను.
అన్న, అది.